Welcome to Srujana digital space studio.
కొన్ని నెలలుగా అటు అమెరికాతో ఇటు చైనాతో అప్పర్ హ్యాండ్ లో కనిపించిన మన పాకీజా తన దేశంలోనే బిగుసుకుపోతోంది. ఒకవైపేమో చుట్టుపక్కల పొరుగు దేశాలతో వైరం, అలాగే అంతర్యుద్ధంగా సాగుతున్న పాకిస్తాన్ పరిస్థితి ఎరక్కపోయి ఇరుక్కుపోయినట్టుగా పాకిస్తాన్ పరిస్థితి తయారైంది. పాకిస్తాన్ ఒకప్పుడు ఇస్లాం పవర్ గా ప్రకటించుకున్న నేడు తన సరిహద్దుల్లో యుద్ధాన్ని ఎదుర్కొంటున్న దేశం. అంతేకాదు, పాకిస్తాన్ తన ఆక్రమిత పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POKలో ప్రజల పరిస్థితి భయంకరంగా ఉంది. అక్కడ చూస్తే పోలియో వ్యాధి ప్రబలుతోంది. ప్రతిరోజు మరణాలు, ఆహారం కొరత, విద్యుత్ కరువుతో ప్రజలు బతుకు పోరాటం చేస్తున్నారు. అయితే ఇక్కడ అసలు సమస్య ఏంటంటే పాకిస్తాన్ ప్రభుత్వం POKలో ఉన్న ప్రజలను తమ సొంత దేశ ప్రజలుగా కాకుండా POKని కేవలం రాజకీయంగా అక్కడున్న వాళ్ళని ఆర్థికంగా వాడుకుంటుంది తప్పించి POKని పట్టించుకున్న పాపాన పోవట్లేదు. అయితే అసలు సమస్య ఏంటంటే గత 2 నెలలుగా POKలో పెద్ద స్థాయిలో ప్రజా తిరుగుబాటు చెలరేగుతోంది. మహిళలు, విద్యార్థులు, సాధారణ ప్రజలు అందరూ వీధుల్లోకి వచ్చి పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మేము పౌరులమా, దోపిడీదారులమా, లేక పాకిస్తాన్కి బానిసలమా అని అడుగుతున్నారు. ఇంకా రెండో వైపు చూస్తే బలూచిస్తాన్ స్వాతంత్ర స్వరం గట్టిగా వినిపిస్తోంది. ఇది అత్యంత పెద్ద ప్రొవిన్స్. పాకిస్తాన్ లో సగభాగంకు పైగా ఉండే బలూచిస్తాన్ ప్రావిన్స్. ఇక్కడ పరిస్థితి మరీ తీవ్ర ఇబ్బందిగా ఉంది పాక్ కి. ప్రతిరోజు బలూచిస్తాన్ వీరులు రైళ్లపై దాడులు చేస్తూ, పాక్ ఆర్మీ కాన్వాయ్లపై బాంబులు విసురుతూ నిత్య దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులు వెనక ఉన్న శక్తి బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA. ఇది ఇప్పుడు కొత్త కొత్త వ్యూహాలతో ముందుకు వెళ్తోంది. సాఫిస్టికేటెడ్ ఆయుధాలు, మహిళా ఆత్మాహుతి దళాలు మరియు అంతర్జాతీయ మద్దతు కూడా అందుకుంటోంది. ఇదే సమయంలో పాకిస్తాను ఆర్మీ బలూచ్ ప్రజలపై జెనోసైడ్ చేస్తున్నదని స్థానిక మీడియా, ఇంటెలిజెన్స్ రిపోర్టులు చెబుతున్నాయి. ఇది ఒక దేశం తన సొంత ప్రజలపై యుద్ధం చేస్తున్న దుస్థితి మనం పాకిస్తాన్ లో చూస్తున్నాము. మరోవైపు చూస్తే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఉగ్రవాదానికి ఇది నిలయం. పాకిస్తాన్ కి మరో పెద్ద సమస్య ఖైబర్ పఖ్తూన్ఖ్వా. ఇక్కడ పాకిస్తాన్ TTP, Jaish-e Mohammed, Lashkar ఏ తోయిబా వంటి ఉగ్రవాద సంస్థలు బలపడుతున్నాయి. ఎప్పుడైతే మనం ఇండియా ఆపరేషన్ సింధూర్ చేసిన తర్వాత ఈ ఉగ్రవాద శిబిరాలన్నీ కూడా POK నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వాకి తరలి వెళ్లిపోయాయి. ఇండియా ఆర్మీ స్ట్రాంగ్ గా ఉంది, సో మనం POK ఉంటే మనం ధ్వంసం అయిపోతామని చెప్పి ఇండియన్ ఆర్మీ ఎప్పుడైతే ధ్వంసం చేసిందో 9 టెర్రర్ క్యాంపుల తర్వాత వీళ్ళందరూ కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వాకి షిఫ్ట్ అయిపోయారు, అక్కడికి వెళ్ళిపోయారు, అందరూ అక్కడికి వెళ్ళి తలదాచుకున్నారు. కేవలం ఈ ఏడాది సెప్టెంబర్ వరకు కూడా 300 మంది సైనికులు, 73 పోలీసులు, 132 పౌరులు ఈ హింసలో చనిపోయారు. ఇది ఒక దేశం తనలోనే అంతర్యుద్ధం చేస్తున్న పరిస్థితి మనం పాకిస్తాన్ లో చూస్తున్నాము. ఇంకోవైపు చూస్తుంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఒక అగ్ని ప్రమాదంలా ఉంది. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో పరిస్థితి తీవ్రమవుతోంది. తాజాగా పాక్ వైమానిక దాడులు, ఆఫ్ఘాన్ తాలిబాన్ ప్రతిదాడులు, తద్వారా 100 మందికి పైగా గాయపడి 12 మంది చనిపోయారు. ఎందుకంటే తాలిబాన్ తెలుసు కదా, వెంటాడి వెంటాడి పాకిస్తాన్ పోస్టులపై దాడులు చేస్తూ పాకిస్తాన్ కి టెర్రర్ చూపిస్తోంది. దాంతో మన వల్ల కాదని పాకిస్తాన్ కి తెలిసొచ్చి పాకిస్తాన్ బెదిరి తాత్కాలిక సీజ్ ఫైర్ యుద్ధ విరమణ కోసం బతిమాలితే తాలిబాను క్షమించి ఓకే అని అంది. గాని దాంట్లో కూడా రాజకీయ ఆటలే ఎక్కువ ఉన్నాయి. పాకిస్తాన్ చెబుతోంది ఉగ్రవాదులు ఆఫ్ఘాన్ నేల నుండి దాడి చేస్తున్నారని. అదే సమయంలో తాలిబాన్ చెప్తోంది పాకిస్తాన్ అబద్ధాలు కోరు, ఫస్ట్ మా దేశంకి సార్వభౌమాధికారం మీద దాడి జరిగితే మేము ప్రతిస్పందించాము అని పాకిస్తాన్ కి గట్టిగా చెబుతోంది ఆఫ్ఘనిస్తాన్. ఇప్పుడు అమెరికా, చైనా, ఇండియా కొత్త జియో పొలిటికల్ ఆటలో పాకిస్తాన్ ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయినట్టుగా తయారైంది పాకిస్తాన్ పరిస్థితి. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాకిస్తాన్ తో రకరకాల చర్చలు పెట్టి ఆయన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ని 3 సార్లు, షహబాజ్ షరీఫ్ తో 2 సార్లు సమావేశమయ్యి వాళ్ళని ఏదో హైప్ చేస్తే, ఇదే సమయంలో Pakistan China project CPEC, China Pakistan economic corridor లో కూడా పెద్ద ఉద్రిక్తతలు బలూచ్ ప్రజలు చేసి చూపిస్తున్నారు. బలూచ్ ప్రజలు ఇటు చైనాకి అటు పాకిస్తాన్ కి చెప్తున్నారు, ఇవి మా భూములు, మా వనరులు, ఇవి చైనా చేతిలోకి వెళ్ళనివ్వము. ఇదే కారణంగా గ్వాదర్ పోర్ట్ వద్ద చైనా ఇంజనీర్లపై కూడా దాడులు పెరుగుతున్నాయి. ఇంకా ఒకవైపు భారత్ ఆఫ్ఘనిస్తాన్ తన సంబంధాలను బలోపేతం చేసుకుంటోంది. చబహర్ పోర్ట్ ద్వారా వ్యూహాత్మక సహకారం పెరుగుతోంది. ఇది పాకిస్తాన్ కి మరో భయంకరమైన కలగా మారేలా ఉంది. తాజా రాజకీయ పరిస్థితుల్లో ఇండియా ఒక కొత్త దిశలో అడుగులు వేస్తోంది. పాకిస్తాన్ లోపల పెరుగుతున్న అస్తవ్యస్త ఆర్థిక సంక్షోభం, ఉగ్రవాదం ఇవన్నీ భారత్ కు వ్యూహాత్మక అవకాశం. భారత్ ఆర్మీ ఇటీవల చేసిన ఆపరేషన్ సింధూర్ తో పాక్ ఆక్రమిత కాశ్మీర్ లోని 9 టెర్రర్ క్యాంపులు నేలమట్టం అవ్వడం, పాకిస్తాన్ లో హండ్రెడ్స్ ఆఫ్ పాకిస్తాన్ సైనికులు కోల్పోవడం, ఈ టెర్రర్ క్యాంప్స్ అన్ని కూడా ఖైబర్ పఖ్తూన్ఖ్వాకి పారిపోవడం, ఇవన్నీ కూడా భారతీయుల ఒక ఇంటెలిజెన్స్. మనం నిశ్శబ్దం కాదు, నిష్పక్షపాత ప్రతీకారం తీర్చుకుంటున్నాము. ఒకప్పుడు భారత్ పై తుపాకులు తిప్పిన పాకిస్తాన్ ఇప్పుడు తనలోనే తాను తుపాకులు బారిన పడుతోంది. పీఓకేలో ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. బలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పోరాడుతోంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఉగ్రవాదానికి కేంద్రం అవుతోంది. పక్కనున్న ఆఫ్ఘన్లో సరిహద్దు మళ్లీ రక్తంతో నిండుతోంది. ఇది కేవలం పాకిస్తాన్ భూగోళ శాస్త్రం కాదు, ఇది ఒక దేశం తను సృష్టించిన అగ్నిలో తానే దహనమవుతున్న యథార్థ కథ ఇది. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, పాకిస్తాన్ ఈ అగ్నిని ఆర్పగలదా, లేక ప్రపంచ భద్రతకు మరో హైడ్రోజన్ బాంబు అవుతుందా ఈ పాకిస్తాన్ అన్నది కాలమే సమాధానం చెబుతుంది. కానీ నిజం ఒక్కటే, సత్యం దాచిపెట్టిన గన్ను మౌనమైన ప్రజల నొప్పిని దాచలేము. కాబట్టి పాకిస్తాను, పాకీజా చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది.
మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.